మనలో చాలామందికి అనిపిస్తుంది, heart attack వచ్చే ముందు సిగ్నల్స్ ఉంటే బాగుంటుంది. ఇలా మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. గుండెపోటు సడన్గా ఏమీ రాదు, మన బాడీ ముందే సిగ్నల్ ఇస్తుంది. ఇవి ఇగ్నోర్ చేస్తేనే ప్రాబ్లం. ఈ కొన్ని సిమ్టమ్స్ని ఎర్లీగా గుర్తిస్తే చాలా వరకు heart attackని ప్రివెంట్ చేయొచ్చు. రోజు యాక్టివ్గా ఉండే వాళ్ళకు కూడా సడన్గా చిన్న చిన్న పనులకి చాలా నీరసంగా అనిపించడం, నిద్ర సరిగా పట్టకపోవడం, తరచూ డిస్టర్బ్ స్లీప్ ఉండడం, అప్పుడప్పుడు ఎద భాగంలో హెవీనెస్ అనిపించడం, తిన్న తర్వాత ఇండైజెషన్ ఫీలింగ్ ఉండి చాలామంది దీన్ని గ్యాస్ అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ప్రతిసారి గుండె లేదా భుజం నొప్పితోనే heart attack రాదు. కొన్నిసార్లు Jawలో మరియు బ్యాక్లో కూడా పెయిన్ రావచ్చు. కొంతమందిలో బ్రీత్ ఇష్యూస్ అవ్వడం, ఎలాంటి పని చేయకపోయినా చెమటలు పట్టడం, గుండె బలంగా కొట్టుకోవడం, తరచూ వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, ఇలాంటి లక్షణాలు మీలో ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ప్రీ అటాక్ సిమ్టమ్స్ని త్వరగా గుర్తించి చాలామంది heart attackని ప్రివెంట్ చేశారు. ఈ వీడియోని సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేయండి. అలాగే మోక్ష హోమియోని ఫాలో అవ్వండి. Thank you.